నా పేరు రాజేష్ కుమార్ అండి, SDC land acquisition. NH 44, అంటే NH 44 road మీద Paradise Junction to dairy farm వరకు ఎలివేటెడ్ కారిడార్ కోసం భూసేకరణ ప్రత్యేక అధికారి. దీనికోసం మేము సుమారు 5 కిలోమీటర్లు డిస్టెన్స్ కవర్ చేసుకుంటూ ఒక ఆరు నోటిఫికేషన్లు వేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్లన్నీ డిసెంబర్ 1 నాడు పేపర్లో రావడం జరిగింది. అదేవిధంగా అన్ని ప్రామినెంట్ ప్లేసెస్లో కూడా పబ్లిష్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ నోటిఫికేషన్ గురించి పబ్లిక్ తెలియజేయడంలో భాగంగా ఈరోజు గ్రామ సభ పెట్టి, ఇక్కడ చిన్నతోకట్ట కమ్యూనిటీ హాల్లో గ్రామ సభ పెట్టి ఈ ఆరు నోటిఫికేషన్లను పబ్లిక్ విశదీకరించి చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ నుంచి ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉంటే కూడా వాళ్ళతో తీసుకోవడం జరిగింది. దీని మీద మళ్ళీ మేము ఎంక్వైరీ చేసి మళ్ళీ దానికి సంబంధించినటువంటి విషయాన్ని వాళ్ళకి తెలియపరుస్తాం. తర్వాత ఆల్రెడీ ఈ ఏరియాలో సర్వే కూడా ఈ అందరి సహకారంతో ఇలా దిగ్విజయంగా సర్వే కూడా చేయడం జరిగింది. నెక్స్ట్ ప్రాసెస్ మేము కంటిన్యూ చేస్తాం.
సార్, ఎస్సీ ఎస్టీ భూములు భూ బదలాయింపు కింద 3% అంటే ఎక్కువ ఉండాలనేది, అదేవిధంగా మళ్ళీ భూ బదలాయింపు కూడా ఇవ్వాలనేది ఉంది కదా, దానిపైన మీరేమంటారు సార్?
కాంపెన్సేషన్ అయినా as per Land Acquisition Act 2013 ప్రకారం జరుగుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా రిటర్న్గా ఇవ్వండి, దానికి సమాధానం ఇస్తాం.
చేసి నేను కూడా మీ పక్షంలో మాట్లాడి మీకు ఏదైతే న్యాయం కావాలో న్యాయం చేసే వారికి మాట్లాడి మీకు న్యాయం చేసే బాధ్యత కూడా నేను తీసుకుంటానని ఆ రోజు చెప్తున్నా, ఈ రోజు కూడా చెప్తున్నా. నా బాధ్యత మీకు మన మేలు జరిగే విధంగా, మీకు భూమి కావాలంటే భూమి విధంగా, మీకు డబ్బు కావాలంటే డబ్బు విధంగా, ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ రోడ్ని కూడా ఇంత కాకుండా ఎంత తగ్గిస్తే మంచిదో అంత తగ్గించడానికి కూడా ప్రయత్నిస్తున్నాం. ముఖ్యమంత్రి గారితో కూడా నేను మాట్లాడడం జరిగింది. ఎంత అయితే బస్తీ వాళ్ళు ఉన్నారు ఇక్కడ కష్టమవుతుంది, అక్కడ కార్ఖానా వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి వీళ్ళకి ఇబ్బంది కాకుండా ఉండాలని కూడా నేను సీఎం గారితో మాట్లాడడం జరిగింది. సీఎం గారు కూడా ఆలోచించి దీనికి నిర్ణయం తీసుకుందాం, ఒక పని స్టార్ట్ చేయలే కదా, ఇప్పుడైతే ల్యాండ్ అక్విజిషన్ చేస్తున్నామని చెప్పడం జరిగింది. మీరు మీ సందేహాలు, మీకు ఏం డౌట్స్ ఉన్నా చెప్తే అవన్నీ దీనిలో పొందుపరిచి ఈ ఆఫీసర్, స్పెషల్ ఆఫీసర్ దీని గురించి, ఈ భూసేకరణ గురించే వీళ్ళు ఒక సపరేట్ ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేశారు. వీరు మాట్లాడి, మీరు కూడా సీఎం గారితో నేను కూడా మాట్లాడి మీకు మేలు జరుగుతుంది. కావున ఏంటంటే మీరు దయచేసి ఒక విషయం మీరందరూ అర్థం చేసుకోవాలి. ఏదైనా డెవలప్మెంట్ చేయాలంటే ఎవరో ఒక త్యాగం చేయాలని తప్పలేని పరిస్థితి. ఈ రోడ్డు విస్తరణ జరుగుతుంది, దీని మీదనే పైనుంచి మెట్రో లైన్ పోతుంది, ఎలివేటెడ్ కారిడార్ పోతుంది. కాబట్టి మన రోడ్డు కటింగ్ అవసరమైన పరిస్థితి, మీకు కూడా నష్టమవుతుంది కాబట్టి బాధ కలుగుతుంది. కానీ ఈ రోడ్ విస్తరణ కూడా అవసరమని కూడా చాలా మంది డిమాండ్, మెట్రో లైన్ కూడా కావాలని డిమాండ్ చేస్తున్నందుకు ఇది చేయాల్సిన అవసరం పడుతుంది. మీది నష్టమవుతున్నందుకు నష్టపరిహారం 100కు
Transparency Land Acquisition Rehabilitation Resettlement Act 2013 ఏం చెప్తుందంటే, రాజ్యాంగం 15 షెడ్యూల్, రాజ్యాంగం 15 షెడ్యూల్ ప్రకారము ఎస్సీస్కి ఎస్టీస్కి గవర్నమెంట్ వాల్యూ మూడు రెట్లు ఇవ్వాలి. దళితులకి ఎవరైతే దళితుల ల్యాండ్లు ఉన్నాయో వాళ్ళకి మూడు రెట్లు ఇవ్వాలి. అందులో యాక్ట్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది, that is the right to fair compensation and transparency in Land Acquisition, Rehabilitation and Settlement Act 2013. ఇందులో క్లియర్గా మెన్షన్ చేసింది, ఎక్కడైతే ల్యాండ్ అక్వైజిషన్ దళితుల ల్యాండ్ ఎక్కడైతే తీసుకున్నట్లయితే వాళ్ళకి గవర్నమెంట్ వాల్యూ పైన మూడు రెట్లు ఇవ్వాలి. సెకండరీ అదే విధంగా వాళ్ళకు ఫ్రీ ఆఫ్ ల్యాండ్ ఇవ్వాలి. ఎంత ఎక్స్టెంట్ అయితే వాళ్ళు ఇక్కడ తీసుకుంటారో అంతే ఎక్స్టెంట్ వాళ్ళ కుటుంబీకులకు కానీ వాళ్ళ లీగల్ హెయిర్స్ కానీ ఇవ్వాలి. ఇది మెయిన్ పాయింట్ అండి. ఇక్కడ మేము కూడా ఈ పట్టాలు అమ్ముకోలేదు, మనమే ఉన్నాము, మా వాళ్ళ పిల్లలే ఉన్నారు ఇక్కడ. మరి వాళ్ళకి ఏ విధంగా మీరు నష్టం చేయగలుగుతారు, నష్టపరిహారం చేయగలుగుతారు? ఎందుకంటే మా దగ్గర ఇప్పుడు వచ్చి మీరు మా పట్టాలు అడుగుతుంటే మా దగ్గర లేదండి. అప్పుడు మీరే అలాట్ చేశారు, కాంగ్రెస్ ప్రభుత్వం అలాట్మెంట్ చేశారు. మీ దగ్గర లిస్ట్ ఉన్నది, ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ ఉన్నాము, లీగల్ అందరం.